హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సాటర్డే ఈవినింగ్ వీడియో అండి ఇది. షార్ట్స్ తీద్దామని చెప్పి రెడీ అవుతూ ఉన్నాము. మా ఎదురింటి అమ్మాయి వచ్చి, అక్క బీచ్కి వెళ్తున్నాము, మా వారు వచ్చారు, ఫొటోస్ దిగాలక్క, కొంచెం ఫొటోస్ తీయాలి, కొంచెం వీడియో తీయాలి, రండక్క అని అడిగింది. సరేలే అని చెప్పి వెళ్ళానండి. వాళ్ళతోటే ఆటో మాట్లాడుకున్నారు. ఈ ఊరు వచ్చి తాడిచెట్లపాలెం అండి. మా ఊరికి కొంచెం దూరంలో ఉంది. తాడిచెట్లపాలెం బీచ్ అంటామండి మేమందరమి. ఈ బీచ్కి పక్కనే శివలింగం ఉందండి. ఇక్కడ వాళ్ళ తాడిచెట్లపాలెంలో వాళ్ళందరూ ఈ శివయ్యనే కొలుస్తారండి. శివాలయం లాగా ఇలాగా కొలుస్తారు. ఇక్కడ ఉండి ఉన్నట్టుండి కొంచెం స్తంభాలు లేపారండి. ఇంతకుముందు వచ్చినప్పుడు ఈ స్తంభాలు పైన లేవు, పుట్టి శివలింగము నందీశ్వరుడు ఒక్కడే ఉన్నాడు. కింద గచ్చుపోసింది. ఇప్పుడు మటుకు కొంచెం స్తంభాలు లేపి పైన స్లాబ్ లాగా వేసారండి. ఈ చేపలకి వెళ్తారు కదండి సముద్రంలో అందరూ, వాళ్ళందరూ కొంచెం కొంచెం మనీ అక్కడ వేసుకుంటారంటండి. వెళ్ళినప్పుడల్లా ఆ మనీని అంతా ఒక దగ్గర పెట్టుకొని కొంచెం కొంచెం డెవలప్ చేస్తున్నారండి అందరూ. చూడండి బీచ్ ఎలా ఉందో. వీళ్ళేనండి మా ఎదురింటి అమ్మాయి వాళ్ళు. వాళ్ళు ముగ్గురు, అమ్మాయి వాళ్ళ వారు పాప అండి. ఫొటోస్ దిగుతామని చెప్పి వాళ్ళు వచ్చారండి. మా పాపను కూడా తీసుకొచ్చారు. వ్యాన్ వెళ్తూ ఉంటే ఆపి ఎక్కించుకొని వచ్చామండి. యూనిఫామ్ మీదే ఉంది పాప కూడా. అలాగే చూడండి ఫొటోస్ దిగామండి. అక్కడంతా బీచ్లో చాలా చల్లగా బాగుందండి. అయితే ఎవరూ లేరండి అక్కడ. కొంచెం ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అయిపోతుంది, అందుకని ఎవరు లేరండి. మేము కానీ త్రీకి ఫోర్ కల్లా వచ్చుంటే కొంచెం ఎక్కువ మందే ఉంటారండి అక్కడ. బాగుందండి చల్లగా, అసలు ఆ చుట్టూ వాతావరణం చూస్తుంటే చాలా బాగుందండి. మేము వచ్చేసరికి ఇక్కడ ఒక పడవ పట్టుకొని చేపలకి వెళ్ళున్నారండి వాళ్ళు. సముద్రం నుంచి వస్తూ ఉన్నారు. సరే చేపలు ఏమన్నా ఉన్నాయేమోనని చెప్పి అక్కడికి వెళ్ళి వచ్చానండి, చూద్దాము అడగదామని వాళ్ళని. ఆ పడవ కొంచెం అలా లాక్కుంటే చాలా బరువుగా ఉందండి అది. కొంచెమే పడ్డాయి అంటండి చేపలు, చూపించారండి. పెద్ద పెద్ద వలలు ఎత్తుకెళ్ళామమ్మా మేము, కానీ కొంచెమే పడ్డాయి, ఏం చేస్తాము. ఒక్కొక్కసారి అయితే చాలా ఎక్కువ పడతాయమ్మా, మేము అసలు మొయ్యలేము, లాగలేము, అమ్మలేము, అన్నీ చేయలేము అసలు, అంత ఇదిగా పడతాయి. ఈరోజైతే మాకు ఇంట్లో కూర కూడా వచ్చే విధంగానే పడ్డాయి. చూడండి ఒక చిన్న మూటలో పడున్నాయంటండి అవి. కానాగంతలు, పండు చేపలు, ఇంకా ఏదో రెండు రకాలు చెప్పారండి, నాకైతే గుర్తు రాలేదు. నాకైతే చేపలంటే చాలా ఇష్టం అండి. ఎలాంటి చేపల కూర అయినా తినేస్తాను నేనైతేను, చాలా బాగుంటుంది ఇష్టం కూడా. చికెను మటన్ కాడికి ఫిష్ అంటే చాలా ఇష్టం అండి నాకు. ఎక్కడ అమ్మినా ఎవరింటికి వెళ్ళినా కానీ చేపల కూర అంటే చాలండి, తినేస్తాను, బాగా ఇష్టం అండి నాకు. నేను తినేది బుధవారం ఆదివారమేనండి. మళ్ళీ రోజు తిన్న నాన్ వెజ్ రోజు తిననండి, ఆ రెండు వారాలే తింటాను కాబట్టి కంపల్సరీగా బుధవారం అయితే వీలు కాదు. అందుకని సండే అయితే కంపల్సరీగా ఫిష్ చికెను కంపల్సరీగా వండుతానండి. ఇప్పుడంటే అమ్మమ్మ వాళ్ళకి కూడా పెట్టాలి కాబట్టి రెండు ఒకే రోజు వండేసి వాళ్ళు కొంచెం మాకు కొంచెం అలా ఉంచేసుకుంటున్నాము. చూడండి, వలల్లో ఇవన్నీ ఎత్తుకెళ్ళారంట అండి. వలలో ఏమీ పడలేదంట. ఆ వలలు అంతంత బరువుగా ఉంటాయండి, చాలా బరువుగా ఉన్నాయి అవి. అవన్నీ వేసారంటండి నాలుగైదు దగ్గరలా. కానీ ఆ కొంచెం చేపలే వాళ్ళకి వచ్చాయంటండి. ఆ పడవలాడటానికి చాలా కష్టపడుతున్నారండి. చూడండి, ఆ అలలు వస్తాయి కదండి, ఆ అల వచ్చి నీళ్ళు కో వచ్చి నెట్టినప్పుడే అది లాగాలంటండి. ఆ అలల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళు అక్కడే నిలబడుకొని. ఈ చిన్న చిన్న ఎంట్రకాయలు, ఇక్కడ గవ్వలు అలాగా భలే తిరుగుతూ ఉన్నాయండి. కాళ్ళ మీదకి పరిగిస్తూ ఎక్కుతూ ఉన్నాయండి. చూడండి, ఇవి ఆ రెండు చేపలు కొంచెం ఉన్నాయండి, ఒక రెండు కేజీలు మూడు కేజీలు ఉంటాయి. ఆ చేపలు ఆ దబర్లో వేసుకొని అలాగ వెళ్తుందండి ఆమె. అవన్నా అమ్మితే కూరకొస్తాయిలే అమ్మా, ఎందుకు ఏం చేద్దాము అని చెప్పి వెళ్ళారు. ఈ కుక్క చూడండి, సముద్రం పక్కనే పడుకొని ఉందండి. ఎంత పెద్ద అలలు వచ్చినా నీళ్ళు వచ్చినా కానీ అటు ఇటు ఏమి కాస్త కూడా భయం లేకుండా ఉందండి. అలాగే ప్రశాంతంగా పడుకొని ఉంది. అలలైతే చాలా బాగా వస్తున్నాయండి. కొంచెం లోతుగా కూడా ఉందండి. మేము ఎప్పుడు బీచ్కి అయితే తక్కువేనండి రాము. ఎక్కువ కార్తీక మాసంలో సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశి ఇలాగ సందర్భాలు ఉంటాయి కదండి, అలాంటప్పుడే వస్తామండి సముద్ర స్నానాలకి. ఇంట్లో వాళ్ళు కూడా సముద్రంకి బీచ్కి అంటే ఎక్కువ పంపించరండి, వాళ్ళు ఎక్కువ కోపడుతూ ఉంటారు, వద్దమ్మా అంటారు. చూడండి, కనిపిస్తుంది కదండి, ఇది బ్రిడ్జి అండి. మేము ఎక్కువ తాడిచెట్లపాలెం బ్రిడ్జి బ్రిడ్జి అంటుంటామండి. ఆ బ్రిడ్జి అనండి. ఇక్కడ చిన్న చిన్నగా కొంచెం ఫొటోస్ కూడా ఇలాగ దిగామండి. వీళ్ళు బాగా కెమెరా తెచ్చుకున్నారు, బాగా తీయమన్నారండి. మేమేదో చిన్న చిన్నగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వీడియోస్ తీసుకుంటున్నామే కానీ మేమేమన్నా కెమెరా మ్యాన్లు అండి, మీరు చెప్పండి? కాదు కదా. అయినా కానీ పర్లేదులే అక్క, తీయండి తీయండి అని చెప్పి తీపిచ్చుకున్నారండి. పర్లేదు, బాగా వచ్చినాయి అండి వీడియోస్ మటుకు, బాగా తీసాము, బాగా వచ్చింది. అందుకే చూపించి నచ్చినాయా మీకు అంటే, అందుకే కదక్క మిమ్మల్ని తీసుకొచ్చాము, మీరంటే కొంచెం అలవాటు కదా అని చెప్పి తీసుకెళ్ళిందండి. చూడండి, వీళ్ళేను వీళ్ళ పాప, వీళ్ళందరూ, వీళ్ళిద్దరూ పాప వీళ్ళిద్దరు వచ్చి జాబ్ చేస్తుంటారండి. వీళ్ళిద్దరూ ఆ పెద్ద ఆవిడ ఉంది కదండి మధ్యలో, ఆ పాప వాళ్ళ అమ్మ అండి. ఆమె దగ్గర పాపని ఇడిపించేసి చిన్న పాపని వాళ్ళు జాబ్ చేసుకుంటూ ఉంటారండి ఇద్దరు. ఎప్పుడో సాటర్డే సండే అలాగా వచ్చి పాపని కలుసుకుంటూ అలాగా కాసేపు ఉండి పాపతో ఆడుకుంటూ వెళ్ళిపోతుంటారండి. చూడండి, ఇలాగా బెలూన్స్ బాగా అన్నీ తెచ్చుకున్నారండి ఇంటికాడ నుంచి.
బుడగ టైప్లో వస్తున్నాయండి. అది అదొక మిషన్ లాగుంది, అలా ప్లస్ చేస్తే అలాగ వస్తుందండి. లోపల ఆయిల్ పోసారు. అయితే బాగా ఎంజాయ్ చేశారు, బాగా ఫొటోస్ దిగారండి, బాగా బాగుండింది. చూడండి ఇక్కడ ఇసుకలో ఆడుకునే దానికైతే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఈ ఎండ్రకాయలండి తొర్రులు పెట్టేసి లోపలికి చిన్న చిన్న బుడ్డు బుడ్డి ఎండ్రకాయలండి ఇలాగా హోల్ పెట్టేసి లోపలికి వెళ్ళిపోతున్నాయండి. మేము అక్కడే ఉంటున్నాం, కాళ్ళ మీద నుంచే వెళ్ళిపోతున్నాయి లోపలికి. చూస్తుంటే అయితే కొంచెం భయంగా ఉండింది. మళ్ళీ ఏమంటే ఏందో ఎక్కేసినాయి అనుకొని భయపడుతున్నాము. మళ్ళీ చిన్న చిన్న వెంట్రకాయలు అయ్యి చూసి గమ్ముగా అయిపోయామండి. చూడండి ఇలాగా బాగా ఫొటోస్ అయితే వీడియోలు ఫోటోలు బాగా దిగారండి అందరూ. మేము అలాగా కూర్చొనే ఉండేమండి. చూడండి అందరూ ఎలాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. అలలైతే అస్సలు చెప్పలేమండి, ఎంత పెద్దవిగా వస్తున్నాయి అంటే అంత పెద్దవిగా వస్తున్నాయి. మేమే ఉన్నామండి, ఇంకా ఇద్దరు ముగ్గురు బ్యాచీలుగా ఉన్నారు, కొంచెం కొంచెం దూరంలో ఉన్నారు వాళ్ళందరూ. ఇంకా భయంగానే ఉండింది నాకైతేను. పక్కనే రెండు మూడు మూడు కార్లు ఒక బైకు, మేము ఆటోలో వెళ్ళామండి. అలాగ వచ్చున్నాయి అక్కడ, అంతేను, ఎక్కువ మంది అయితే లేరు. నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నానండి. అలాగా నేను అలాగా ట్రై చేశానండి. చూడండి స్లో స్లోగా వస్తుంది, స్పీడ్గా బటన్ నొక్కాలంట, బటన్ నొక్కితే బాగొస్తాయంటండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat don.